హలో బడ్డీస్, మనసుకు నచ్చిన పని ఇష్టంగా చేయటం అన్నది నాకు ఎప్పుడూ ఇష్టమేనండి. ఈరోజు నా మనసు చాలా ప్రశాంతంగా హాయిగా ఉంది. ఎందుకంటారు? ఈ కనకాంబరాల పూలను చూస్తేనే మీకే అర్థమైపోయిందిగా. పూలు అలా కనిపిస్తాయి, ఇలా అల్లుకుపోను. అదేనండి, పూల మాల కడుతూ మనసులో కూడా ఊహలు భలే ఉంటాయి. అబ్బా! ఈ మాల ఇలా కట్టాలి, ఇదిగో ఇలా తయారు చేయాలి, ఇదిగో ఇక్కడికి తీసుకెళ్ళాలి అనని అలా ఊహించుకుంటూ చేస్తున్న పనే ఈ చిన్న ప్రయత్నం. ఎక్కడికి తీసుకెళ్తున్నాను ఏంటి అన్నది చక్కగా మీతో షేర్ చేసుకుంటానే. ప్లేట్లు తీసుకున్నాను. నేను తెప్పించిన ఈ మరువము, అదేంటి కనకాంబరాల మాల అని మరువం చూయిస్తున్నారు అని అనుకుంటున్నారా? ఎప్పుడు సన్నజాజి ఆకేనా? ఈసారి ఈ మరువంతో ఈ కనకాంబరాల పూల మాల ఎంత చక్కగా, అబ్బా ఎంత బాగుంది. ఒకవైపు కనకాంబరాలు కలరు సూపర్ సూపర్ సూపర్, తెలుసు కదా, ఆరెంజ్ కలర్ కనకాంబరం కలరు అని అంటూ ఉంటాంగా. అలా ఫ్రెష్గా ఉన్న ఈ కనకాంబరాలకి మరువంతో మాల కడితే ఎంత బాగుంటుంది మీరే చెప్పండి. అయినా మరువం కట్టేటప్పుడు ఆ మరువము మన చేతికి ఆ ఆకును అలా తుంచినప్పుడు అసలు ఆ వాసన వస్తుందండి, ఎంత బాగుంటుందో కదా. కొన్ని ఆకుకూరలు అంటాము, అదేనండి కొత్తిమీర పుదీనా ఎంత బాగా వాసన వస్తుంది. అలానే ఈ పూలల్లో కట్టే ఈ మరువం కూడా అంతే వాసన, సువాసనలు వెదజల్లుతున్న ఈ మరువంతో నేనిప్పుడు కనకాంబరాల మాల కట్టడానికి రెడీ అవుతున్నాను. అసలు ఎంత బాగుంటుందండి. నేను చెప్పాను కదా ఇందాక, ఏమని చెప్పాను? అలా అల్లుకుపోతూ ఉంటాను ఊహల్లో, ఈ మాలలు ఇలా కట్టాలా అలా కట్టాలి అని. ఇప్పుడు సందర్భం ఇన్ని పూలు ఎందుకు కడుతున్నాను ఏంటి అన్నది ఆలోచన వచ్చేసిందా? పెళ్ళికైతే కాదు, ఫంక్షన్కైతే కాదు, పేరెంటానికి అస్సలే కాదు, మరి ఎందుకు అని అనుకుంటున్నారా? సరే చెప్తాను. కావాల్సినవి ఇదిగో దారం తీసుకున్నాను. మాల కడుతూ కడదాము అనుకుంటున్న టైంలో గుర్తొచ్చింది, అసలు ఏ సందర్భంగా ఇప్పుడు ఈ పూలు కడుతున్నాను? గుడికి తీసుకెళ్ళటానికి ఈ కనకాంబరాల మాల కడుతున్నాను. అలానే ఇదిగో ఈ కాగితం ఏంటో తెలుసా? తిరుపతి తిరుమల దేవస్థానం వెంకన్న స్వామి ఏడు కొండల్ని చూడటానికి గోవిందా గోవిందా అని దగ్గరగా 3 గడపల దగ్గరికి వెళ్ళి చూసి రావటానికి ఈ లెటరు వచ్చేసింది. అలానే ఈరోజు సోమవారం, చక్కగా శివయ్యకి దండం పెట్టుకున్నాను. మరి రేపు అదే ఈరోజు రాత్రి తిరుపతి వెళ్తున్నాం. రేపు ఎవరికి, ఏ దేవుడికి ఈ మాలలు ఇస్తున్నాను? తిరుపతికి ఈ కనకాంబరాల మాల తీసుకెళ్తాను అని కలలో కూడా అనుకోలేదండి. నిజంగా నా కల, అబ్బా ఎంత హాయిగా అనిపించిందో. ఈ మాల కడుతున్నంత సేపు అక్కడ బేడి ఆంజనేయుల స్వామిని ఊహించుకుంటూ, మరి మంగళవారం పూట అందులోనూ వెళ్తుంది. అలానే ఆ ఆరెంజ్ కలర్ చాలా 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 ఆంజనేయుల స్వామికి ఇష్టము. ఈ రెండు కలిసి వచ్చినాయి కదా అని మనసుని ఊహించుకుంటూ ఇదిగో చక్కగా మరువంతో మాల కట్టేసేసాను. ఇంకా మీకు ఇంకో విషయం చెప్పలేదండి. ఇప్పుడు 10 ఏళ్ల క్రితమా, 8, 9 ఏళ్ల క్రితం, ఏదైనా ఇయర్స్ అయితే గుర్తులేదు కానీ కొంచెం లాంగ్ టైం అప్పుడు నేను శ్రీవారి సేవకి వెళ్ళాను. ధనుర్మాసం నెల స్టార్ట్ అయిన రోజు అసలు 3 గడపల దగ్గరికి వెళ్ళి దగ్గర దగ్గర 4 గంటల పాటు దేవుడి గర్భగుడిలో ఉన్నాను అంటే అబ్బా! ఎంత మనసు ఈ రోజుకి తన్మయత్వం అనిపిస్తూనే ఉంటుందండి. అప్పుడు ఆ సేవకి వెళ్ళినప్పుడు జయ, విజయ దగ్గర ఒకరోజు వేశారు. అలానే ఏకాంత సేవ అప్పుడు ఒకరోజు వేశారంటే సేవలకు వెళ్ళేటప్పుడు మనల్ని సెలెక్ట్ చేస్తారు చూసారా? అలా. అలా ధనుర్మాసం స్టార్టింగ్ రోజు లోపల దాకా తీసుకెళ్ళి అన్ని గంటలు మనల్ని లోపల అట్టి పెట్టడం అబ్బా! మనసు పులకించిపోయిందండి. అలానే పూలంకి సేవ మీకు తెలుసా? తిరుపతిలోను నందకం దగ్గరలోనే పూలంకి సేవ అని ఉంటుందండి. అక్కడికి వెళ్ళి నేను దీపాలంకరణ అక్కడకి పూలు తీసుకెళ్తారు కదా! పూల రథం అంటూ వస్తది. ఆ పూల రథంలో పూలన్నీ మనం కట్టిన మాలలు తీసుకునెళ్ళి ఆ స్వామివారికి అలంకరిస్తారు. ఆ టైంలో దీపాలంకరణ ఆ ప్లేస్ అక్కడికి తీసుకెళ్ళి అక్కడికి మాల కట్టాను. అలానే గర్భగుడిలోకి పూలు తీసుకెళ్ళి ఆ మాలలు కూడా నేను చక్కగా మాల కట్టానండి. ఈ రోజుకి ఆ మాలలు అలా గుర్తుకొస్తాయి. నాకు గర్భగుడిలోకి పూలు కట్టే మాల అవకాశం ఎలా వచ్చిందన్నది నేను మీకు చెప్పలేదు కదా! నేను ఆ రోజు పూలంకి సేవ దగ్గరికి వెళ్ళి మామూలుగా వెళ్ళాను. పూలంకి సేవ అని కొంతమంది సేవకి వెళ్ళిన వాళ్ళు కూడా చేస్తారు. నేను చూసొద్దాము ఎలా ఉంటుంది ఏంటి అని వెళ్ళినప్పుడు అదే టైంలో కింద తిరుపతిలో జడ్జి గారి వైఫ్ వచ్చారండి. ఆమెకి పూలు కట్టడానికి అవకాశం ఇచ్చారు. ఇంకంతే, చిన్న అవకాశం దొరికితే ఇందాక అదే చెప్పాను, అలా అల్లుకుపోతాను అని చెప్పి వెళ్ళి ఆ మేడం గారి పక్కన నేను కూడా ఉండి ఇద్దరం కలిసి చక్కగా పూల మాలలు కట్టాం. పెద్ద పెద్ద గజమాలలో నా చెయ్యి కూడా అలా పడింది. స్వామివారికి ఆ సేవలో నా పూలమాల అంటే నేను కట్టిన ఆ పూలమాల స్వామివారి అలంకరణ అబ్బా! ఎంత బాగుంటుందని ఊహించుకుంటూ, బ్యాడ్ లక్ ఏంటో తెలుసా? ఆ టైంలో ఫోన్ని తీసుకెళ్ళలేదండి. రూమ్లోనే పెట్టి ఈ పూలంకి సేవ దగ్గర నుంచి మళ్ళీ మేము గుళ్ళోకి వెళ్తాం కదా అన్న లెక్కలో వరాహస్వామి ఆ రోజు మా డ్యూటీ వరాహస్వామి టెంపుల్లో వేశారు. అలా ఆలోచించుకుంటూ అర్రెర్రెర్రే ఫోన్ తీసుకెళ్ళలేదే అనని ఆ మేడం గారికి చెప్పాను, మేడం మేడం నా నెంబర్కి కొంచెం మీ పిక్స్ సెండ్ చేయరా ప్లీజ్ ప్లీజ్ అని అంటూ. కానీ ఆ మేడం గారికి నేనెవరో ఏంటో తెలియదు, ఎలా సెండ్ చేస్తారని చెప్పండి అని అనుకుంటూ ఇంకా లైట్ తీసుకున్నాను. కానీ ఈ రోజుకి ఆ మేడం గారిని గుర్తుపెట్టుకున్నాను. ఆ పూలమాలల్ని అలా కట్టడం ఇంకా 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 హ్యాపీ అనిపించింది. ఇదిగో ఈ పూలని ఇంత చక్కగా ప్యాక్ చేసుకొని తిరుపతి తీసుకెళ్ళి బేడి ఆంజనేయ స్వామికి ఈ మాల తీసుకుని వెళ్ళాను. నెక్స్ట్ వీడియో లక్కీ లచ్చక్క ఛానల్లో తిరుపతి నా ప్రయాణం ఎలా చేశాను ఏంటి అనేది మంచి వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. అలానే ఇదిగో ఈ పూలని చాలామంది పూలమాల కావాలి నేర్పిస్తారా మీరు అని అడుగుతున్న వాళ్ళు ఉన్నారు. నేర్పిస్తానని నిరభ్యంతరంగా అని చెప్తూనే ఉన్నాను. ఈ స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్కి ఒకసారి కాల్ చేస్తే మీకున్న డౌట్స్ క్లియర్గా చేస్తాను. ఆ తర్వాత మీకు నచ్చి కావాలి అని కూడా చక్కగా నేర్చుకోవచ్చు. అబ్బా! ఒకళ్ళ ఇద్దరు వందల మంది ఈ కనకాంబరాల పూలమాల నాకు నేర్పించండి, నాకు నేర్పించండి అడుగుతూ అడుగుతూ ఉన్నారు. నేను చక్కగా ఆన్‌లైన్‌లో చక్కగా ఈ కనకాంబరాల పూలమాలలు చాలా మందికి నేర్పించానండి. ఇంకెవరికైనా కావాలి అంటే మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానండి. ఈ స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్‌కి వాట్సాప్ కాల్ చేయండి. మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నచ్చితే కావాలి అనుకుంటే చక్కగా నేర్చుకోవచ్చు. చూసారా, నాకు ఆ పూలు నేర్చుకోవటం వల్లేగా నాకింత అవకాశం దొరికింది. స్వామివారికి తిరుపతికి తీసుకెళ్ళి స్వామివారికి ఆ ఆంజనేయ స్వామికి అలంకరించడానికి నాకు అవకాశం దొరికింది. ఈరోజు రాత్రి వెళ్ళిన దాన్ని రేపు ఎన్ని గంటలకి స్వామివారికి అలంకరించాను అన్నది చెప్పాను కదా! లక్కీ లచ్చక్క ఛానెల్‌లో అప్‌లోడ్ చేస్తాను.